బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఎంఈఓ జెవి సుబ్బయ్య ఆదేశాల మేరకు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా Zilla Parishad girls high school incharge ప్రధానోపాధ్యాయులు ఉమ్మటి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ప్రాథమిక స్థాయి హైస్కూల్ విద్యార్థులకు పిల్లల విద్యాభివృద్ధిలో తల్లి పాత్ర అనే అంశంపై మండల స్థాయిలో వ్యాసరచన, వక్తృత్వం పోటీలు, పెయింటింగ్, పాటలు పాడటం, కథలు చెప్పడంపై పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో మండలంలోని వివిధ పాఠశాలలకు చెందిన 90 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కుసుమకుమారి, పోతురాజు, పద్మజ, బ్రహ్మానందరెడ్డి, నాగసునీత జడ్జీలుగా వ్యవహరించడం జరిగింది. వ్యాసరచన జూనియర్స్లో శ్రీ సాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్కు చెందిన సదాఫ్, సీనియర్స్లో వేటపాలెం గర్ల్స్ హై స్కూల్కు చెందిన కె షణ్ముఖప్రియ ప్రథమ స్థానం, వక్తృత్వ పోటీలో జూనియర్స్లో శ్రీ సాయి ఇంగ్లీష్ మీడియంకు చెందిన షేక్ అఫ్రీన్, సీనియర్స్లో ఎంజేపీ గురుకుల పాఠశాలకు చెందిన ఎం పృథ్వీ ప్రథమ స్థానం, పెయింటింగ్ సబ్ జూనియర్స్లో ఎంపీయూపీ స్కూల్ కొత్త రెడ్డిపాలెంకు చెందిన ఆర్ కీర్తన, జూనియర్ సీనియర్స్లో దేశాయిపేట హైస్కూల్కు చెందిన పివిఏ హాసిని సుగుణ ప్రథమ స్థానం, పాటల పోటీలో ప్రాథమిక స్థాయిలో ఎంపీయూపీ స్కూల్ కొత్త రెడ్డిపాలెంకు చెందిన ఏ గాయత్రి, జూనియర్స్లో వేటపాలెం గర్ల్స్ హై స్కూల్కు చెందిన కె రాము ప్రథమ స్థానం పొందారు. వివిధ పోటీల్లో మండల స్థాయిలో ప్రథమ స్థానం సాధించిన వారు జూలై 1న చీరాల నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలో పాల్గొనవలసి ఉంటుంది. అక్కడ వివిధ పోటీలో ప్రథమ స్థానం గెలిచిన వారికి ప్రజాప్రతినిధులు బహుమతులను సత్కరిస్తారు. కార్యక్రమంలో సిఆర్పి నాని రోజా, మండలంలోని వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
పరిషత్ గర్ల్స్ హై స్కూల్ వేటపాలెంలో రాష్ట్ర విద్యాశాఖ తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా వివిధ కాంపిటీషన్స్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడికి మండలంలోని ప్రాథమిక పాఠశాలలు, హై స్కూల్ నుంచి, ప్రైవేటు పాఠశాల నుంచి పిల్లలు రావడం జరిగింది. మొత్తం 90 మంది విద్యార్థులు వ్యాసరచన, వక్తృత్వం, పెయింటింగు, పాటలు పాడటం మరియు స్టోరీ టెల్లింగ్ అంటే కథలు చెప్పడం అనే అంశాలపై వీళ్ళందరూ కూడా పాల్గొనడం అనేది జరుగుతుంది. ఇక్కడ జూనియర్స్ అంటే 6, 7, 8, సబ్ జూనియర్స్ 1 నుంచి 5 తరగతులు, సీనియర్స్ 9, 10, 11, 12 తరగతుల వాళ్ళకి పోటీలు నిర్వహించబడతాయి. ఈ పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన వారు వివిధ స్థాయిల్లో వారిని రేపు చీరాల నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలకు పంపడం జరుగుతుంది. అక్కడ ప్రథమ స్థానం పొందిన వారికి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో సత్కారం మరియు బహుమతులు అనేవి ఇవ్వబడతాయి.
కనుక పిల్లల మరి ఈ కార్యక్రమం కోసం వివిధ పాఠశాలల నుంచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులతో రావడం జరిగింది. వాళ్ళందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందిస్తున్నారు. ధన్యవాదాలు.
లెవెల్లో విద్యార్థులకి తల్లికి వందనం అనే టాపిక్ మీద పోటీ జరగబడును. దాని మీద మండలంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు కానీ ప్రభుత్వ స్కూళ్ళు కానీ సంబంధించిన విద్యార్థులు ఈ పోటీలో పాల్గొంటారు.
రెండు మూడు నొక్కు, మూడు ఫోటోలు.
ఈరోజు ఆ పోటీలో అందరికీ కూడా ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి వచ్చిన వాళ్ళందరికీ కూడా సత్కరిస్తారు.
అందరూ కనపడుతున్నావా? ఎవరు కనపడట్లేదు.
కాబట్టి మీరు ఈరోజు
మీరు.
సరే, మేము కనపడేది పర్వాలా, తీసే.
పాల్గొనండి. ఈ పోటీలు ఏమనగా ఒకటి వచ్చేసి ఎస్సే రైటింగు, రెండోది వక్తృత్వ పోటీ, మూడు పెయింటింగు, నాలుగు సింగింగు, స్టోరీ టెల్లింగ్, ఇలా 5 పోటీలు ఉంటాయి. 5 పోటీల్లో మీరందరూ పాల్గొనాలి. ప్రథమ బహుమతి వచ్చేవాళ్ళు, ద్వితీయ వీళ్ళందరికీ కూడా వాళ్ళు సత్కరించబడతారు అధికారులతో. కాబట్టి మీరందరూ కూడా పోటీలో పాల్గొని గెలుపొందని అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఓకే.
ఆ పాపం.